ఇటీవల విశాఖలో జరిగిన రీజనల్ టూరిజం పెట్టుబడిదారుల సదస్సులో ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలు ఆదివాసీ సంఘాలకు ఆగ్రహం తెప్పించాయి. దీనితో ఆదివాసీ సంఘాలు 1/70 చట్టానికి రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తున్నాయి. ఈ చట్టాన్ని రద్దు చేయబోమని సీఎం చంద్రబాబు తెలిపారు. అసలేంటి 1/70 చట్టం? ఈ చట్టాన్ని రద్దు చేస్తే ఎవరికి నష్టం? ఈ వీడియోలో తెలుసుకుందాం.
రేపు జరిగే బంద్ జయప్రదం చేయండి. అయ్యన్నపాత్రుడు వ్యాఖ్యలను ఖండించండి.
రాష్ట్రంలో పర్యాటక కేంద్రాలను ఫ్రీ జోన్ చేయడం ద్వారా పెట్టుబడులకు అవకాశం కల్పించే దిశగా ఉన్న సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు.
ట్రైబల్ ఏరియాలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, హోటల్ కట్టాలన్నా, టూరిజం స్పాట్స్ కట్టాలన్నా ట్రైబల్ ఏరియా ఉండాలంటారు. మరి అంత ఇన్వెస్ట్మెంట్ ట్రైబల్ చేయగలరండి? ప్రభుత్వంలో మనం ఏం యాక్షన్ తీసుకోగలమా? యాక్ట్లో ఏమైనా మార్పు తీసుకురాగలమా? అవన్నీ కూడా ఒకసారి స్టడీ చేయండి.
అదే జరిగితే 1/70 చట్టం రక్షణ కోల్పోవలసి వస్తుందని గిరిజనులు ఆందోళన చెందుతున్నారు. భూమి బదలాయింపు చట్టం 1959లో 1970 సంవత్సరంలో 1/70 చట్టంగా మార్చారు. ఈ చట్టం ప్రకారం గిరిజనులకు సంబంధించిన భూములని గిరిజనేతరులకు బదిలీ చేయడం నిషిద్ధం. అంటే గిరిజనులు సభ్యులుగా ఉండే కోఆపరేటివ్ సొసైటీకి తప్ప బయటి వారికి తమ స్థిరాస్తిని అమ్మడం, కొనడం, గిఫ్ట్గా ఇవ్వడం వంటివి కూడా చేయడానికి వీల్లేదు. 1978లో 1/70 చట్టంలో చేసిన మార్పుల ప్రకారం భూమి బదలాయింపు చట్టాన్ని ఉల్లంఘించిన వారిని అరెస్టు చేసి జైలుకు పంపొచ్చు. గిరిజన ప్రాంతంలో ఉండే భూములపై పూర్తి హక్కు గిరిజనులకు, గ్రామ సభలకు, పంచాయతీలతో పాటు గిరిజన సలహా మండలికి ఉంటుందని 1997లో సమతా జడ్జిమెంట్ సందర్భంలో సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది. అక్కడ సెంటు భూమి సేకరించాలన్న గ్రామసభ ఆమోదం, పంచాయతీ తీర్మానం ఖచ్చితంగా ఉండాలి. 1/70 చట్టం రద్దయితే గిరిజన ప్రాంతాల్లో ఉన్న భూములపై గిరిజనులకు హక్కు ఉండదు. ఇప్పుడు ఈ చట్టాన్ని ఏపీ ప్రభుత్వం రద్దు చేస్తుందన్న వార్తలు రావడంతో గిరిజనులు, గిరిజన సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు తాము గిరిజన హక్కుల పరిరక్షణకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. గిరిజన ప్రాంతాల్లోని ఆస్తులపై గిరిజనులకే హక్కు ఉండాలన్న ఆలోచనతో వచ్చిన 1/70 చట్టాన్ని మార్చే ఉద్దేశం మాకు ఏమాత్రం లేదన్న సీఎం చంద్రబాబు అలాంటి తప్పుడు ప్రచారాలను నమ్మద్దని, అనవసరమైన అపోహలతో ఆందోళన చెందవద్దని గిరిజనులను కోరుతున్నట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. గిరిజన జాతుల అస్తిత్వాన్ని కాపాడుకోవడం అంటే భారతీయ సంస్కృతిని కాపాడుకోవడమేనని తాము బలంగా నమ్ముతున్నామని, అందుకే వారి విద్య, వైద్యం, జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి మేం నిరంతరం పనిచేస్తున్నామని పేర్కొన్నారు. గిరిజనుల సంక్షేమం, అభివృద్ధి కోసం ప్రత్యేక కార్యక్రమాలు అందించామని, అరకు కాఫీతో సహా ఇతర గిరిజన ఉత్పత్తులకు అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడానికి కృషి చేస్తున్నామని చెప్పారు. ఉమ్మడి రాష్ట్రాల్లోనే జీవో నెంబర్ 3ని అమల్లోకి తీసుకువచ్చి గిరిజన ప్రాంతాల్లో ఉపాధ్యాయ పోస్టులు గిరిజనులకు మాత్రమే దక్కేలా కృషి చేశాం, కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా న్యాయపరమైన చిక్కులతో ఆ ఉత్తర్వు రద్దయిందని చెప్పుకొచ్చారు. రద్దయిన జీవో నెంబర్ 3 పునరుద్ధరణకు కృషి చేస్తామన్నారు.